Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ఎల్ఐసి కార్యాలయంలో ఉద్యోగులు దేశవ్యాప్తంగా చేస్తున్న ఒక గంట ఎల్ఐసి సిబ్బంది సమ్మె జయప్రదం చేయాలని కోరారు. ఎల్ఐసిలో నూతన నియామకాలు చేపట్టాల్సిందని, ఎల్ఐసిలో గత ఏడేండ్లలో 15,000 మంది ఉద్యోగులు తగ్గారని, సంస్థ కోసం పాలసీదారుల కోసం తక్షణం నూతన నియామకాలు చేపట్టాల్సిందేనని ఎల్ఐసి ఉద్యోగుల సంఘం ఆత్మకూరు బ్రాంచి కార్యదర్శి మనోజ్ డిమాండ్ చేశారు. స్థానిక బ్రాంచి కార్యాలయం ఎదుట అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఒక గంట దేశవ్యాప్త సమ్మె కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తూ, ఇన్సూరెన్స్ రంగం రూపురేఖలు మారిపోతున్న దశలో నూతన తరం పాలసీదారుల ఆకాంక్షల మేరకు పనిచేయాలంటే ఉన్నత విద్యావంతులైన హైటెక్ పరిజ్ఞానం ఉన్న యువత నూతన ఉద్యోగులుగా నియమించుకోవాల్సిన అవసరం ఎల్ఐసికి ఉందని అన్నారు. కార్యక్రమంలో యూనియన్ల నాయకులు నాగన్న, జబీవుల్లా రవి, శోభారాణి, ప్రవీణ్, చంద్రశేఖర్, అమీర్, సౌభాగ్యవతి, ఉమాదేవి, సుచిత్ర, ఇస్మాయిల్ తదితరులు ఉన్నారు.
We oppose. We oppose. We oppose. Strengthening of LIC we demand. We demand. We demand. Strengthening of LIC we demand. We demand. We demand. Strong LIC for stronger India we believe. We believe. We believe. Strong LIC for stronger India we believe in. We believe. AIA long live. Long live, long live. AIA long live. Long live, long live. LIC unity long live. Long live, long live. LIC union unity long live. Long live, long live. Working class unity long live. Long live, long live. Working class unity long live. Long live, long live. Awaaz do. Awaaz do.
Zindabad.
Zindabad, Zindabad.
NFI Zindabad.
Zindabad,
Zindabad. ICU Zindabad.
Zindabad, Zindabad.
ICU Zindabad.
Zindabad, Zindabad.
Recruitment into class 3, class 4 we demand.
We demand, we demand.
Recruitment into class 3, class 4 comrades we demand.
We demand, we demand.
Outsourcing we oppose.
We oppose, we oppose.
Outsourcing we oppose.
We oppose, we oppose.
Recognition to AIA we demand.
We demand, we demand.
AIA long live.
Long live, long live.
AIA long live.
Long live, long live.
LIC unity long live.
Long live, long live.
LIC unity long live.
Long live, long live.
Working class unity long live.
Long live, long live.
Working class unity long live.
Long live, long live.
Awaaz do. Awaaz do.
ఈరోజు మన ఎల్ఐసి సంస్థలో రిటైర్మెంట్స్ బాగా పెరిగిపోయినాయి. దాని గురించి త్వరగా చర్య తీసుకొని రిక్రూట్మెంట్ క్లాస్ 3, 4 క్యాడర్లలో, అలాగే మా యూనియన్ని చాలా కాలంగా రికగ్నిషన్ లేకుండా ఉండడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కోవడానికి ఇబ్బందిగా ఉంది. దయచేసి ఆ రికగ్నిషన్ని, ఈ రెండింటిని త్వరలో పూర్తి చేస్తారని చెప్పేసి ఆశాభావంతో మేము ఈ సమ్మెకు దిగడం జరిగింది. లేకపోతే సమ్మెని ఇంకా ఉధృతం చేయడం జరుగుతుంది అని ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము తెలియజేయడం జరుగుతుంది సార్. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ.
కానీ లాభపడతారు. ఫ్యూచర్ జనరేషన్స్కి అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతూ ఉంటుంది. మనం ఊరికే బాధపడుతూ కూర్చోవాల్సిందే తప్ప సొల్యూషన్ కనపడదు. సో వీటి గురించి డిమాండ్ చేస్తూ ఈరోజు మనం 1 అవర్ వాకౌట్ స్ట్రైక్ చేస్తున్నాం సార్. ఇక దీనికి ఫాలోయింగ్గా నెక్స్ట్ మంత్ 1 డే స్ట్రైక్ చేయొచ్చు, తర్వాత 2 డేస్ కూడా ఎక్స్టెండ్ చేయొచ్చు అని అంటున్నారు మా వాళ్ళు. అది ఇంకా డిక్లేర్ అవ్వలేదు. ప్రస్తుతానికి అయితే 1 అవర్కి ఈరోజు కాల్ ఇచ్చాము. దీనికి మద్దతుగా సిఐటియు, సిపిఎం కూడా ముందుకు వస్తున్నారు.
అంటే మాకు టైమింగ్ ఇచ్చినారు 12:30 నుంచి 1:30 వరకు అని. ఇంకా ఆ టైమింగ్లో చేయాలి మేము. ఎప్పుడంటే అప్పుడు చేయనీకే లేదు అది అంటుంది.
అది
దానికోసమని ఆ రిక్వైర్మెంట్ కోసం పోతే అంత లోపల నోటిఫికేషన్ అన్న విడుదల చేస్తారన్న కొత్త వాళ్ళకు
మీకు ఇప్పుడు ప్రధాన అంశం రెగ్యులర్
రెగ్యులర్ ఎంప్లాయీస్ స్ట్రైక్లో ఉన్న వాళ్ళంతా రెగ్యులర్ ఎంప్లాయీస్.
క్లాస్ 3, క్లాస్ 4 రిక్రూట్మెంట్
ఖాళీలు భర్తీ చేయాలి, తర్వాత.
వాటి ఖాళీలు భర్తీ చేయాలి. అట్ the same time 2027 కల్లా మన వాళ్ళు దాదాపు కార్పొరేషన్లో ఇప్పుడు టోటల్గా మా క్లాస్ 47,000 మంది ఎంప్లాయీస్ ఉంటే 30 15,000 ఇండైరెక్ట్గా అన్ఎంప్లాయ్మెంటే మళ్ళీ కారణమవుతుంది.
union.
సో సెంటర్ పాయింట్ అనమాట. రిక్రూట్మెంట్ చేస్తే అన్ని సమస్యలకు సొల్యూషన్ సార్. మాకు పని తగ్గినట్టే.